నమస్తే, నేను మీ వెంకట్, AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ఒక ప్రధాన అంశంపై మీ ముందుకు ఒక చర్చను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముందుగా మనము సర్పంచ్ ఎన్నికల్లో ఎవరికి ఓటేయాలి, మీ గ్రామానికి సర్పంచ్ ఎవరైతే బాగుంటుంది, మీ చేతిలోనే మీ గ్రామ భవిష్యత్తు. ఆగమయ్యి అవకాశం పోగొట్టుకుంటే 5 ఏళ్ళు గోసపడతారు. మీరే ఆలోచించుకోండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన చర్చగా మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ముందుగా మన AVM TELUGU ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మనం ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా సర్పంచ్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, రిజర్వేషన్లు కూడా అధికారికంగా ఖరారు అయినాయి. అయితే ఈరోజు రేపో కూడా అవి కూడా అధికారికంగా కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. అయితే మనం ఇక్కడ ఒకటి పూర్తి స్థాయిలో ఇక ఎన్నికల్లో రిజర్వేషన్లు ఖరారు అయినప్పటికీ అభ్యర్థులు ఇక గ్రామాలలో హీట్ ఎక్కుతూ ఉంది. ఇప్పుడు అంటే ఎన్నికల వేడి అనేది నెలకొన్నది, ప్రారంభమైంది ఆల్రెడీ ఇప్పటికే. ఇక ప్రతి ఒక్కరూ ఇన్ని రోజు గ్రామంలో లేనివారు, గ్రామ ప్రజల సమస్యలు పట్టించుకోని వారు, అసలు ఈ గ్రామ సమస్యలు మాకు అవసరం లేదు, మేము దేంట్లో ఇన్వాల్వ్ కానటువంటి వారు కూడా పోటీ చేయడము జరుగుతుంది. ఇది అందరికి తెలిసిన విషయమే, ఆల్రెడీ కొంత ప్రారంభం కూడా అవుతూ ఉంది. మన కానీ ఒక్కటి వాస్తవంగా ప్రజలారా, మీరు ఓటర్లారా, ముఖ్యంగా యువకులారా, మహిళలారా, రైతులారా, మీరు ఖచ్చితంగా మీరు మీ గుండె మీద మీరు చెయ్యి వేసుకొని ఆలోచించండి. మీ గ్రామంలో గత 5 ఏళ్ల కాలంలో కూడా అసలు ఏం జరిగింది, గతంలో పదవులు అనుభవించిన వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు, గతంలో ఒకవేళ ఎన్నికల్లో ఓడిపోయిన వారు కూడా అసలు ఏ విధంగా వ్యవహరించారు, గ్రామంలో జరుగుతున్నటువంటి లోటుపాట్లు కానీ సమస్యలపై కనీసం పోరాటం చేయడం జరిగిందా, ఆ సమస్యలపై కనీసం ప్రశ్నించడం జరిగిందా, ఒక ప్రతిపక్ష పాత్ర పోషించడం జరిగిందా లేదా అనేది కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజంగా గత పదవిలో ఉన్న లేకున్నా కూడా ఎవరు మీ సమస్యలపై పోరాటం చేయడం జరిగింది, గ్రామ అభివృద్ధిపై ఎవరు నిరంతరం ఆహర్నిశలు కష్టపడ్డారు, నిజంగా ప్రజల సమస్యలపై ఎవరు అండగా ఉండి ఫైట్ చేయడం జరిగింది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇక కొంతమంది ఎన్నికల కోసం, ఓట్ల కోసం డబ్బు మూటలతోటి, మద్యం సీసాలతోటి, చికెన్ ముక్కలతోటి మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. నిజంగా వాళ్ళు ఒక్కసారి ఆలోచిస్తే, మీరు ఒక్కసారి మీ గుండె మీద మీకు మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ప్రతి ఒక్క ఓటరు కూడా నిజంగా ఆ నాయకుడికి ప్రజాబలం ఉంటే, నిజంగా ఆ నాయకుడు మంచి నాయకుడు అయితే, నిజంగా ఆ నాయకుడికి గ్రామాన్ని అభివృద్ధి చేసే ఆలోచన నిజంగా ఉంటే మాత్రం నిజంగా ఆయనే డబ్బులు పంచాల్సిన అవసరం ఏముంది?
మద్యం పంచాల్సిన అవసరం ఏముంది? దావతులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అసలు? నిజంగా ఒకసారి ఆలోచించండి. నిజంగా సేవకుడు చేస్తే, నిజంగా ఒక్కసారి ఆలోచిస్తే, ఇప్పుడు ఆ విధంగా మనం ఒక్కసారి ఆలోచిస్తే దాదాపుగా 20 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టిన అభ్యర్థి మీ గ్రామానికి ఎన్నికలు ఖర్చు పెట్టి గెలిస్తే, రేపు గెలిచిన తర్వాత ఆ నాయకుడు గ్రామానికి సేవ చేస్తారని ఒక మీరు ఎట్లా నమ్ముతా ఉన్నారు? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు 20-30 లక్షలు ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత ఆ నాయకుడు ఎట్లా సేవ చేస్తాడు? మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకు మీరు ఆలోచించుకోండి, నిజంగా ఆత్మవిమర్శ చేసుకోండి. ఇది మీకు ఇచ్చేది ఎంత పెద్ద ఇస్తారు నిజంగా? ఓటుకు నోటు అనేది కూడా మామూలుగా గ్రామాలలో 500 నుంచి 1000 కంటే ఎవరు అంతకంటే ఎక్కువ పెద్దగా ఇచ్చేటువంటి నాయకులు కూడా ఎవరు ఉండరు. ఆ 500 ఆ 1000 రూపాయలకు మీరు ఆశపడి లొంగిపోతే మీ భవిష్యత్తు నాశనం అవుతుంది. మీకు ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతారు మీరు. వాస్తవంగా మీకు అడిగే హక్కు కూడా ఉండదు కదా. రేపు ఏం అడుగుతారు, ఏ ముఖం పెట్టుకుని అడుగుతారు ఆ గెలిచినటువంటి అభ్యర్థిని? నిజంగా మీరు ఆలోచించుకోండి. ఇది నిజంగా సేవ చేసేవాడు, గ్రామానికి అభివృద్ధి చేసేవాడు మాత్రం ఈ మాటలు ఉండవు, డబ్బు ప్రభావం ఉండదు, మద్యం ఆలోచన ఉండదు వాడికి. ఎందుకంటే ఆ గ్రామం నిరంతరం గ్రామం అభివృద్ధి చేయాలి, గ్రామాన్ని అభివృద్ధి పరచాలనే ఒక ఆలోచన మెంటాలిటీ అంతా మైండ్లో ఫిక్స్ అయినటువంటి నాయకులు మాత్రం డబ్బు జోలికి కానీ మద్యం జోలికి కానీ పోరు. వాళ్ళు ఏమైనా అభివృద్ధి కోసం మాట్లాడతారు, గ్రామంలో జరుగుతున్న సమస్యల గురించే వివరిస్తారు, వాటి గురించే మాట్లాడతారు, వాటి మీద ఫోకస్ చేస్తారు. స్వార్థం లేనటువంటి నాయకులను గుర్తించండి. నిజంగా ఇది వాస్తవ విషయం. ఇది మీరు నిజంగా ఈ వచ్చిన అవకాశానికి ఇట్లా మళ్ళీ మీరు తొందరపడి ఆవేశపడి క్షణిక ఆవేశాలకు లోనై ఇట్లా మీరు మీ ఓటును జారుకుంటే 5 ఏళ్ళు గోసపడే అవకాశం ఉంటుంది. ఇది మళ్ళీ 5 ఏళ్ళ దాకా మళ్ళీ మీకు అవకాశం రాదు. సరే, ఎవరో ఒకరు ఓడతారు, ఎవరో ఒకరు గెలుస్తారు, అది రాజకీయంలో యథావిధంగా జరిగేదే. కానీ గ్రామానికి ఇబ్బంది రాకుండా చూసుకోండి, గ్రామానికి సమస్యగా మారకుండా చూసుకోండి. ఎందుకంటే రేపు మీకు ఏదైనా పర్సనల్ ఇబ్బంది అయినప్పుడు, లేకపోతే మీకు సమస్య వచ్చినప్పుడు ఎవరు స్వార్థం ఆలోచించకుండా ఎవరు మాట్లాడారు, ఎవరు ఫైట్ చేశారు, అధికారంలో ఉన్న వాళ్ళతోటి ఎవరు ఫైట్ చేశారు, ఎవరు ప్రశ్నించడం జరిగింది, ఎవరు బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఫైట్ చేశారు అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కదా. మరి అవన్నీ ఆలోచించకుండా గుడ్డిగా ఓటేస్తే మరి ఎట్లా? ఎప్పుడు డబ్బు డబ్బు అనికే ఓటేస్తే మరి మీ పరిస్థితి ఏంది? రేపు గెలిచిన తర్వాత ఆ నాయకుడు మీకు అందుబాటులో ఉంటారా లేరా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? డబ్బు పెట్టి గెలిచిన అభ్యర్థి మీకు ఏ విధంగా సేవ చేస్తాడు చెప్పండి? నిజంగా ఇది అసాధ్యం అవుతుంది కదా. ఇప్పుడు నీతిగా నిజాయితీగా మన ఓటు మనం, మీ ఓటు మీరు నీతిగా నిజాయితీగా ఓటేయండి, బరాబరి గ్రామం అభివృద్ధి జరుగుతుంది. ఎందుకు అభివృద్ధి జరగదండి? ఇది పెద్ద గొప్ప విషయమా అండి?
ప్రజలు తలుచుకుంటే, ఓటర్లు తలుచుకుంటే గొప్ప గొప్ప నాయకులను కూడా ఓడగొట్టడం జరిగిందా? మొన్న ఏమైంది కామారెడ్డిలో? కామారెడ్డిలో విషయానికి ఏమైంది ఒక్కసారి ఆలోచించండి. ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టి ఒక సామాన్యుని ఎమ్మెల్యే గెలిపించడం జరిగింది కామారెడ్డిలో. అది మామూలు విషయం కదా. అక్కడ జనమే కదా ఓటేసింది, ఓటర్లే కదా, మీలాంటి వాళ్ళే కదా. మరి మీ గ్రామంలో అలాంటి తీర్పు రావాలంటే ఎవరి మీద బాధ్యత ఉంది? మీ మీద లేదా? అంతే కదా, మీరే కదా నిర్ణయం తీసుకోవాల్సింది. ఏముంటుందండి పెద్ద ఏముంటుంది? వాడు ఎవడో పిలిచి చేసి సాయంత్రము రాత్రి పిలిచి చేస్తే మా అంటే ఒక 4 చికెన్ ముక్కలు కావచ్చు, లేకపోతే ఒక హాఫ్ బాటలు, 2 బీర్లు తాగుతారు కావచ్చు, అంతే తప్ప అంతకంటే ఎక్కువ ఏముంటుంది? మీరు ఒరగట్టింది ఏముంటుంది? మీరు సాధించేది ఏముంటుంది? మీరు మీ ఆత్మ విమర్శను నమ్ముకోకండి, మీరు ఒకరికి లొంగిపోకండి, మీరు నీతి నిజాయితీగా మీరు ఓటేయండి, ఒక మంచి నాయకత్వాన్ని బలపరచండి. నిజంగా భవిష్యత్ తరానికి ఇది ఒక ఆదర్శంగా ఉండాలి. లేకపోతే ఒక్కసారి గిట్లా మీరు మోసపోతే, మరొకసారి మోసపోతే 20 ఏళ్ళు వెనక్కి పోయే ప్రమాదం గ్రామాలకు ఉంటుంది. ఎందుకంటే నీతిగా నిజాయితీగా ఫైట్ చేసేటువంటి నాయకత్వాలకు సపోర్ట్ చేయకపోతే, మద్దతు ఇవ్వకపోతే వారు కూడా ఇక మనకెందుకులే అనే ఒక ఫీలింగ్ కలిగినప్పుడు రేపు ప్రశ్నించే నాయకత్వం లేకుండా పోతుంది. ఈ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే నాయకత్వం లేకపోతే ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం అది. ఇది ఆలోచించండి. వాస్తవంగా రేపు ఏ ఇష్యూ అయినా కూడా ముందుకొచ్చి ఫైట్ చేసి కొట్లాడే నాయకత్వం ఉండాలి కదా, ఫైట్ చేసే నాయకత్వాలు ఉండాలి కదా. రేపు అభివృద్ధి కోసం అహర్నిశలు స్వార్థం లేకుండా, స్వార్థ లాభాలు లేకుండా కష్టపడేటువంటి నాయకత్వాలు ఉండాలి కదా. సరే, గతంలో చేసిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు ఎంతో కొంత ఆర్థికంగా సంపాదించుకున్నారు. కానీ రేపు మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఏం చేస్తారు? వాళ్ళ గ్రామాల అభివృద్ధిపై ఎక్కువ దృష్టి ఉండదు. వాళ్ళ సొంత వ్యాపారాలు, సొంత రాజకీయ ఎదుగుదల, సొంత ఆర్థికంగా ఎదుగుదల కోసమే వాళ్ళు ఆహర్నిశలు కష్టపడతారు. కానీ వాళ్ళ వ్యక్తిగతాన్ని పక్కకెట్టి గ్రామ అభివృద్ధి కోసం ఎందుకు కష్టపడతారు? అసాధ్యం కదా. ఎందుకంటే వారికి కూడా వారి మనసులో ఉంటుంది కదా, తట్టిపోతుంది కదా. జనం నాకు ఊరికే వేసిరా, జనం నన్ను డబ్బు పెడితే నేను 30 లక్షలు ఖర్చు పెట్టి సర్పంచ్ అయినా అనే ఒక ఫీలింగ్ వారికి కూడా ఉంటుంది కదా. వాస్తవమే కదా ఇది. ఎందుకు నిస్వార్థంగా నిజాయితీగా సేవ చేస్తారు డబ్బు పెట్టి గెలిచిన అభ్యర్థులు? చేయలేరు వాళ్ళు. కానీ నిజంగా చెప్తున్నా, మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక మంచి నాయకత్వాన్ని ఇవ్వండి. ప్రతి గ్రామంలో కూడా తప్పకుండా ఇలాంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు డబ్బు మూటలు పట్టుకొని కార్లలో తిరిగేటువంటి నాయకత్వాలు బలపరుస్తే రేపు భవిష్యత్తు ఏంటి అసలు మీది? మీకు అందుబాటులో ఉన్న నాయకత్వాలు ఏవి? రేపు ఏదైనా చిన్నది ఆపదో సంపదో ఏదైనా నచ్చిందంటే మీకు నిలబడి కొట్లాడి ఫైట్ చేసేటువంటి నాయకత్వాలు ఏవి? ఎవరికి భయపడకుండా, ఎవరికి లొంగకుండా ఫైట్ చేసేటువంటి వాళ్ళేరి? ఈ పదవి కొంతమంది సర్పంచ్, ఎంపీటీసీల కోసం ఏం చేస్తారు? తనకు ఉన్నటువంటి కాంట్రాక్టులను పెంచుకోవడానికి, ఇంకో కొత్త కొత్త కాంట్రాక్టులు తెచ్చుకోవడానికి, లేకపోతే కొత్త వ్యాపారాలు క్రియేట్ చేసుకోవడానికి, ప్రారంభించుకోవడానికి, ఆర్థికంగా అభివృద్ధి చేయడానికే ఉపయోగించుకుంటున్నారు తప్ప గ్రామానికి ఏం చేసిర్రు? గతంలో అవకాశం వచ్చిన వారు ఏం చేసిర్రు? వారు పదవిలో ఉన్నప్పుడు ఏం చేసిర్రు? ఎవరికి లాభం చేకూర్చిర్రు? వారితో తిరిగిన అనుచరులకు కానీ, వారి కోసం కష్టపడ్డ వారికి కానీ, లేక వాళ్ళకు ఓట్లు వేసిన ఓటర్లకు కానీ, లేకపోతే గ్రామ ప్రజలకు కానీ, గ్రామానికి కానీ ఏ విధంగా నిస్వార్థంగా వాళ్ళు సేవ చేసిర్రు? ఇవన్నీ గమనించండి, ఇవన్నీ విశ్లేషించుకోండి, మీకు మీరే చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. చర్చ జరగాలి గ్రామంలో. వాస్తవంగా ఒక నలుగురు ఐదుగురు అభ్యర్థులు పోటీ చేస్తే ఎవరు వీళ్ళ టైం వాళ్ళ సొంత జీవితాన్ని పక్కకు పెట్టి గ్రామం కోసం, గ్రామ ప్రజల కోసం ఎవరు తన వ్యక్తిగత జీవితాన్ని అంకితం చేస్తూ ఉన్నారు, వ్యక్తిగత సమయాన్ని ఎక్కువ కేటాయిస్తూ ఉన్నారు, స్వార్థం లేకుండా. రాజకీయంలో అందరూ చేస్తారు, రాజకీయం చాలామంది చేస్తారు, రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. కానీ రాజకీయం చేసి సంపాదించిన వాళ్ళు ఎవరు, రాజకీయం చేసి పోగొట్టుకున్న వాళ్ళు ఎవరు అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ చర్చ జరగాలి గ్రామాలలో, విస్తృతంగా విపరీతంగా చర్చ జరగాలి. ఎక్కడ కూర్చుని ఎక్కడ నలుగురు ఉన్నా కూడా ఇదే చర్చ జరగాలి. నిజంగా యువకులు, చదువుకున్నటువంటి యువకులు గ్రామాల్లో చాలా విపరీతంగా ఉంటారు. మహిళలు కూడా, రైతులు, ప్రతి కులం, ఇప్పుడు ఈ కులం ఆ కులం అని కాదండి, ఈ కులం బంధువు అనే ఫీలింగ్ తీసేయాలి. ఒక మంచి అభ్యర్థికి ఓటేయండి, తప్పకుండా గ్రామం అభివృద్ధి జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఈ సర్పంచ్ ఎన్నిక అంటే పార్టీ గుర్తు ఉండదు దీంట్లో. ఇది ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉంటే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారు, స్వతంత్ర గుర్తులు మాత్రమే ఉంటాయి. ఇది పార్టీ ఫీలింగ్లు ఎక్కడ కూడా తీసుకురాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అరే భయ్, మన పార్టీ అభ్యర్థి నిలబడ్డాడు, ఈ పార్టీ అభ్యర్థిగా ఓటేద్దాం అనేది కరెక్ట్ కాదు. ఇది సర్పంచ్ అంటేనే స్వతంత్రంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి అభ్యర్థి గెలిచినప్పుడే నిజమైన అభివృద్ధి, నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన మంచి గ్రామంగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. మంచి ఆలోచనతోటి ఉన్నటువంటి చాలామంది ఉంటారు. అట్లాంటి వారికి అవకాశం ఇవ్వండి. మీరు అట్లాంటి వారికి అవకాశం ఇచ్చినప్పుడే కదా, మీరు గొప్ప గొప్ప నాయకత్వాలను బలపరిచినప్పుడే కదా. మాట్లాడే తత్వం లేని వారికి, మాట్లాడే నాయకత్వం లేని వారికి, ఒక ప్రజల గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న వారికి అవకాశం ఇవ్వాలా. కానీ మైకిస్తే మాట్లాడరాదు, ఒక 100 మందిలో ఒక మాట మాట్లాడని వ్యక్తులకు మీరు ఎందుకు ఓటేస్తారు? డబ్బు ఇవేనా ఎప్పుడు? 100 మంది కాదు, వేల మంది, లక్షల మందిలో ఉన్నా కూడా భయపడకుండా మాట్లాడేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారికి, గ్రామ అభివృద్ధి కోసం ఎవరికి లొంగకుండా, భయపడకుండా, ధైర్యంగా, గుండె ధైర్యంగా ఉండి మాట్లాడే నాయకత్వాలకు బలపరచాలి. మాట్లాడే నాయకత్వాలకు, కొట్లాడే, ఫైట్ చేసే నాయకత్వాలను కాపాడుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. మీ బాధ్యత అది. మీ బాధ్యతను, మీ యొక్క ఓటు విలువను మీరు మర్చిపోకండి. నిజంగా చెప్తున్నా, ఇది చాలా గొప్ప అవకాశం. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మంచి నాయకులకు గుర్తించండి, వారికి అవకాశం ఇవ్వండి. తప్పకుండా వారికి ఓటు వేసి తప్పకుండా గెలిపించుకోవాల్సిన అవసరం మీపైన ఉంటుంది. సరే, ఒక మంచి నాయకునికి ఓటు వేయలేదు మీరు, ఎవరికో డబ్బుకు లొంగి, చికెన్ ముక్కలకు లేకపోతే మందు సీసాలకు మీరు లొంగి ఓటేస్తే, ఆ మంచి నాయకుడిగా ఫైట్ చేసినటువంటి నాయకుడు ఒకవేళ కింద మీద అయితే కూడా అతనికి వ్యక్తిగతంగా ఏం నష్టమేం జరగదు, ఏం కోల్పోయేది ఏం ఉండదు. కానీ ఇక్కడ గ్రామం ఒక 5 ఏళ్ళు గోసపడుతుంది. రేపు మీకోసం ఫైట్ చేసి ఆ నాయకత్వం కూడా కోల్పోతే రేపు ఆ మాత్రం కూడా మీ తరపున ప్రశ్నించే నాయకత్వాలు గ్రామాలలో ఉండవు. ఇక ఇది మీరు ఆలోచించుకోండి. ఇది నిజంగా చెప్తున్నా, మీ మీదనే బాధ్యత ఉంది. ఇది మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోకపోతే కూడా మీరే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. ఇది మంచి అవకాశం, దీన్ని తప్పకుండా ప్రతి ఒక్క ఓటరు సద్వినియోగం చేసుకోవాలి. మీ ఓటును మీరు నిజాయితీగా ఓటేయండి. ఎందుకు మంచి పరిపాలన జరగదండి? తప్పకుండా జరుగుతుంది ఖచ్చితంగా. రేపు 500 1000 ఓటు పెట్టి ఓటు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి, మీరు ఒక 1000 రూపాయలకు 500కు మీరు అమ్ముడు పోతారా? మీ జీవితం అంతేనా? ఒక 500 మీ ఓటు విలువ, మీ విలువ 500, 500కు అమ్ముడు పోయే పరిస్థితి ఏంది? ఒక 1000 రూపాయలకు అమ్ముడు పోయే పరిస్థితి ఏంది? అసలు ఒక మానవత్వం ఉన్న మనిషిగా ఆలోచించండి. నిజంగా చాలా ఎంత ఘోరాది. ఇక కొంతమంది ఉంటారు ఊళ్ళల్లో, అట నలుగురు ఇటు నలుగురు ఉంటారు. వాళ్ళకి ఏం లేదు, ఎవరు గెలిచినా ఓకే, ఊరు ఏమైనా ఓకే, కానీ గెలిచిన అభ్యర్థి మా కంట్రోల్లో ఉండాలి, గెలిచిన అభ్యర్థికి సబ్జెక్ట్ ఉండకూడదు. అంటే ఆయనకు ఆయన గెలిచిన అభ్యర్థి సొంత నిర్ణయాలు తీసుకునేటువంటి వ్యక్తిత్వం ఉండకూడదు, మేము చెప్పినట్టే ఉండాలి. ఒక మాఫియా లాగా ఉంటుంది ప్రతి గ్రామంలో కొంత. అంటే ఎట్లాంటి వాళ్ళు అంటే కొంచెం ఈ పైరవీలు చేసేటోళ్ళు, వాళ్ళు దేనికి పోటీ చేయరు, కానీ ఈ వెనకాల ఉండి నడిపేయాలి, మొత్తం మా కంట్రోల్లో ఉండాలి ఊరంతా కొంతమంది చూసుకుంటారు. అట్లాంటి టీం కూడా ఉంటుంది అక్కడక్కడ. ఆ వారు ఏం చేస్తారు, ఒక మంచి సబ్జెక్ట్ ఉన్న అభ్యర్థులను, మంచి అవగాహన ఉన్నటువంటి అభ్యర్థులను, అవినీతి లేకుండా చూడాలన్నటువంటి ఉన్నటువంటి నాయకత్వాలను ఓడగొట్టాలని, వారికి ఓటేయద్దని తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. ఇది వాస్తవంగా జరుగుతుంది కూడా అంతే కదా. కాకపోతే ఇలాంటి మాత్రం మీరు మంచి నిర్ణయం తీసుకోకపోతే గ్రామాలలో విచ్చలవిడిగా ఇంకా అన్యాయాలు, అక్రమాలు పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉంటుంది. అది అట్లా జరగకూడదు. గ్రామం సస్యశ్యామలంగా ఉండాలి, మంచి ప్రజాస్వామ్యంగా అభివృద్ధి జరగాలంటే ఒక మంచి నాయకత్వాలను గుర్తించి వారికి తప్పకుండా సపోర్ట్ చేయండి. వారికి గనక మీరు సపోర్ట్ చేయకపోతే మీరే నష్టపోతారు, మీకే నష్టం జరుగుతుంది, మీకే అన్యాయం జరుగుతుంది. రేపు మీకు అన్యాయం జరిగితే రేపు మాట్లాడే వ్యక్తిత్వాలు ఉండవు, నాయకత్వాలు ఉండవు. అది మీరు గుర్తుపెట్టుకోండి, అది మర్చిపోకండి. తప్పకుండా ఈ బాధ్యత అనేది మీ పైనే ఉన్నది, మీ మీదే బాధ్యత ఉన్నది. మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోండి.